Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు ఎంతో ఇష్టమైన శాంగడ్డ పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ప్యాన్లో జీలకర్ర, మెంతులు, ఆవాలు వేస్తా ఉన్నానండి. తర్వాత ఎర్రగడ్డలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని శాంగడ్డల్ని నేను కుక్కర్లో ఒక విజిల్ పెట్టానండి. వద్దనుకుంటే మీరు బయట కూడా ఉడకబెట్టుకోవచ్చు. తర్వాత టమోటాలు కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి బాగా మగ్గబెట్టాలండి. కొంచెం బాగా మెత్తగా అవ్వాలి టమోటో, అప్పుడు దాకా మెత్త ఉడకబెట్టండి. ఉడికిన తర్వాత ఇప్పుడు దీనికి కావాల్సినటివి పసుపు, ధనియాల పొడి, కారం అండి. ఈ మూడు వేసుకోండి. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయండి. శాంగడ్డల్లో అండి కొంచెం బంక్ ఎక్కువ ఉంటుంది కదా, మీకు నచ్చితే ఐరన్ ప్యాన్లో కొంచెము ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో శాంగడ్డల్ని బాగా టోస్ట్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం వేయించడం వల్ల ఏమైనా దానికి బంక్ ఉంటుంది కదండి, అది కొంచెం పోతుందనండి, ఇంకేం లేదు. లేదు మీరు డైరెక్ట్గా వేసుకుంటారు పులుసులో ఉడకబెట్టి అని అనుకుంటే అట్లా కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుందండి. చూసారు కదా, కొంచెం ఆయిల్లో నేను శాంగడ్డల్ని హై ఫ్లేమ్లో వేయించుతా ఉన్నానండి. ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు పసుపు పొడి వేసేసి బాగా ఫ్రై చేస్తూ ఉన్నాను. బాగా అండి హై ఫ్లేమ్లోనే వేయించుకోండి, మీడియం ఫ్లేమ్ ఏం అవసరం లేదండి. ఒక వన్ మినిట్ అట్లా బాగా వేగినాయంటే పక్కన తీసి పెట్టేసుకోవచ్చు. దీని చింతపండు కూడా అండి, చింతపండు ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు పక్కన తీసి పెట్టేస్తా ఉన్నానండి. చాలండి, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. శాంగడ్డలు ఎక్కువ వేగన అవసరం లేదు. దీనితో తాలింపు కూడా చేయించండి. శాంగడ్డల్ని ఇంత ఉడకబెట్టిన అవసరం లేదు, చాలా తక్కువ ఉడకబెట్టి కట్ చేసి బాగా చిన్న చిన్నగా తాలింపు చేసి చాలా బాగుంటుందండి అది కూడా. అది నేను ఈసారి చూపిస్తానండి ఎట్ట చేయాలో దాన్ని. చూసారు కదా, ఇప్పుడు చింతపండు వాటర్ నేను ముందే పిండి పెట్టుకున్నాను, ఆ వాటర్ని కూడా పోసేస్తా ఉన్నాను. కొంచెం ఇంకో గ్లాస్ వాటర్ కూడా పడుతుందండి, వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు ఈ శాంగడ్డలు కూడా ఉన్నాయి కదా, దానికి ఉప్పు కారం బాగా పట్టించాలండి. కొంచెం ఉడకాలి శాంగడ్డలు, ఒక పది నిమిషాలైనా అట్లా ఒక ఐదు పది నిమిషాలైనా ఉడకబెట్టండి శాంగడ్డల్ని, కొంచెం నీళ్ళు ఎక్కువే పోసుకొని. చూసారు కదా, ఇట్లా వేస్తా ఉన్నాను. బాగా ఉడికి ఇది వేడివేడి అన్నంలోకి కానీ సంగట్లోకి కూడా భలే ఉంటుందండి, రాగి సంగట్లోకి. ట్రై చేయండి ఒకసారి. అప్పుడు మనము పల్లెల్లో బాగా చేస్తారండి ఇది, ఆంధ్రాలో బాగా శాంగడ్డ పులుసు బాగానే తింటారు. చూసారు కదా, ఇప్పుడు ఉప్పు కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, ఎక్కువ పడితేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది పులుసు. చూసారు కదా, ఈ మాత్రం ఉడికితే చాలండి మనకి, మరీ చిక్కగా అవసరం లేదు శాంగడ్డ పులుసు. కొంచెం ఈ కన్సిస్టెన్సీ ఉంటే తినేటప్పుడు మనకి చాలా బాగుంటుంది. చూసారు కదా, దీనికి నేను బజ్జీలు కూడా చేసినానండి. దీన్ని వే వేరే దాంట్లో దీంట్లోనే కంటిన్యూషన్ అండి, ఒకసారి చూడండి ఎట్ట చేశాను. మిరపకాయ బజ్జీలు అండి, ఇవి చాలా బాగుంటాయండి మిరపకాయలు, ఒకసారి ట్రై చేయండి. నేను ఒకటిన్నర కప్పు శనగపిండికి కాలు కప్పు బియ్యం పిండి, వాము, కారము, కొంచెం సోడా అండి. ఇది వేసిన తర్వాత బాగా కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకుంటా ఉన్నాను. కొంచెం కారం కూడా వేసుకోండి, బజ్జీలు తినేటప్పుడు బాగుంటాయండి.
బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలండి, సరిపోతుంది మీకు కరెక్ట్గా కన్సిస్టెన్సీ. ఇదండి నేను మిరపకాయలు పెట్టేదానికండి. జీలకర్ర పొడి, కొంచెం ఉప్పు, నిమ్మకాయ అండి. కొంచెం అది పొడి కొంచెం గట్టిగానే పెట్టుకోండి. లేదు అంటే మీరు పొడి పొడిగా కూడా లైట్గా ఆ మిడిల్లో మిరపకాయ మధ్యలో పెట్టేసేయండి. మరీ నీళ్ళగా ఉండిందంటే మీరు ఆయిల్లో వేసినప్పుడు చిటపట అంటుంది, చూసుకోండి. మరీ పెద్ద హోల్ పెట్టకండి మిరపకాయకి, కొంచెం చిన్నదే పెట్టుకోండి. నేను పెద్దది పెట్టేసినాను, చూసుకొని పెట్టుకోండి. ఇట్లా అండి. ఇవన్నీ వేసిన తర్వాత మిరపకాయలు చాలా బాగున్నాయండి. మిరపకాయలు నేను బ్లింకిట్లో ఇచ్చానండి, మీకు దొరికితే బ్లింకిట్లో ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.